నేను గాయాలు తగిలించుకోకుండా సినిమాలు ఎప్పుడు చేస్తానో అంటూ లేటెస్ట్ మూవీలో యాక్షన్ సీక్వెన్స్ గురించి అందంగా హింట్ ఇచ్చారు నటి సమంత రూత్ ప్రభు. ఆమెతో పాటు మరికొందరు మన సినిమాల్లో యాక్షన్ చేయడానికి సిద్ధమవుతున్నారు.
ఓజీ లాంటి క్రేజున్న సినిమా గురించి ఎవరేం చెప్పినా అలా ఇన్స్టెంట్గా వైరల్ అయిపోతుంది. లేటెస్ట్గా ఈ సినిమా కోసమే కళరీ నేర్చుకుంటున్నారు శ్రియారెడ్డి. అటు స్వయంభూ కోసం కత్తి పట్టుకుని కనిపిస్తున్నారు సంయుక్త మీనన్. ఆల్రెడీ గుర్రపు స్వారీ కూడా నేర్చుకుంటున్నారు సంయుక్త. కాజల్ అయితే ఇండియన్ టూ సమయంలోనే మార్షల్ ఆర్ట్స్లో ట్రైనింగ్ తీసుకున్నారు. మగధీర సమయంలోనూ ఇలాంటి ట్రైనింగే తీసుకున్నారు కాజల్. ఇటు శృతి హాసన్ కూడా డెకాయిట్లో డిష్యుమ్ డిష్యుమ్ అంటున్నారు. మాజీ ప్రేమికులిద్దరూ చేతుల్లో వెపన్స్ తో కనిపించే టీజర్ సినిమా మీద హైప్స్ పెంచేస్తోంది. ఆల్రెడీ క్రాక్ లోనూ బిగ్ ఫైట్ చేశారు శృతి హాసన్. వాల్తేరు వీరయ్యలో కూడా ఆమె వెపన్స్ ని డీల్ చేశారు. ఫైట్స్ చేయడంలో ఇప్పుడిప్పుడే ట్రైనింగ్ తీసుకుంటున్న వారికి ఇన్స్పిరేషన్ గా ఉన్నారు నయన్. ఆల్రెడీ ఫ్యామిలీ మ్యాన్ టూలో యాక్షన్ సీక్వెన్స్ ఇరగదీసేశారు సమంత. గర్భవతిగా కనిపిస్తూనే యశోదలో యాక్షన్ సీక్వెన్స్ చేశారు. త్వరలో రిలీజ్కి రెడీ అవుతున్న సిటాడెల్లోనూ శామ్ యాక్షన్ని చూడొచ్చు. త్రిష ఓటీటీలో డెబ్యూ ఇచ్చిన సిరీస్ బృందా. చెడు మీద మంచి చేసే యుద్ధంగా మెప్పించింది బృందా. ఇందులో ఖాకీ డ్రెస్లో పక్కా యాక్షన్ రోల్ చేశారు త్రిష. ఇంతకుముందు కొన్ని సినిమాల్లో యాక్షన్ సీక్వెన్స్ చేసినప్పటికీ ఈ సిరీస్ మాత్రం నెక్స్ట్ రేంజ్ యాక్షన్ చేయడానికి హెల్ప్ చేసిందన్నారు త్రిష.